నమస్తే, welcome to Hit TV. Hit టీవీలో హెల్త్కి సంబంధించి కొన్ని మంచి టాపిక్స్ మాట్లాడుతూ ఉన్నాం. నాకు ఎన్నాళ్ళుగో సుపరిచితులు, ఆప్తులు అని చెప్పొచ్చు, డాక్టర్ మువ్వా శ్రీనివాస్ గారు. మువ్వా శ్రీనివాస్ గారు కార్డియాలజిస్ట్గా చాలామందికి సుపరిచితులే. కాకపోతే చాలా విషయాల మీద తనకి అవగాహన ఉండటంతో పాటుగా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఈరోజు దానికి సంబంధించి మాట్లాడబోతున్నాం. ఎక్సర్సైజ్ అనేది ప్రతి ఒక్కళ్ళకి ఇంపార్టెంట్. అది ఏ స్థాయిలో ఇంపార్టెంట్? యోగా ఎక్సర్సైజ్ ఒకటేనా? యోగా వేరు, ఎక్సర్సైజ్ వేరా? హార్ట్కి సంబంధించిన వాళ్ళు ఎక్సర్సైజ్ ఏ స్థాయిలో చేయాలి? ఈ విషయాలన్నీ కూడా ఈరోజు సార్తో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్, యోగా ఎక్సర్సైజ్ రెండు ఒకటే అంటారా?
సో ఇదేనండి, ఇప్పుడు గుండె ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానివ్వండి, లేకపోతే వాళ్ళకి స్టంట్ తర్వాత అయినటువంటి బైపాస్ అయిన తర్వాత డైట్ చేయండి, డైట్తో పాటు ఎక్సర్సైజ్ చేయండి అంటాం. అంటే ఓకే అంటారు. మళ్ళీ తర్వాత మీరు చేస్తున్నారా, ఎక్సర్సైజ్ చేస్తున్నారా అంటే మేము యోగా చేస్తున్నామండి, యోగా చాలా రోజు యోగా చేస్తున్నాను ఇట్లాగంటారు. సో ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఎక్సర్సైజ్కి యోగాకి మన కల్చర్లో భాగం అయిపోయింది, రెండు ఒకటి అని చాలామంది అనుకుంటారు.
ఫీల్ అవుతున్నారు.
సో ఎక్సర్సైజ్కి యోగాకి అసలు సంబంధం లేదు నిజానికి.
ఓకే, యోగా వేరు.
ఎక్సర్సైజ్ వేరు, యోగా వేరు. ఏ పని చేస్తే మీరు బరువు తగ్గుతారో అది ఎక్సర్సైజ్. సో యోగా ఎక్సర్సైజ్ కాదు, వాకింగ్ కూడా ఎక్సర్సైజ్ కాదు. సో బరువు
వాకింగ్ చాలా మంది ఎక్సర్సైజ్గా ఫీల్ అవుతారు సార్.
ఫీల్ అవుతారు. సో మార్నింగ్ నేను వాక్ చేస్తాను రోజు అని చెప్పేసి.
అవును.
సో బరువు తగ్గించేది మాత్రమే ఎక్సర్సైజ్, మిగతా ఏది కూడా ఎక్సర్సైజ్ కిందకి రాదు. ఎక్సర్సైజ్ వేరు, వాకింగ్ వేరు, ఇంగ్లీష్లోనే రెండు వేరే వేరే పదాలు ఉన్నాయి. అలాగే యోగా అనే దాంట్లో అది ఒక యోగా అన్న, ప్రాణాయామం అన్న, ధ్యానం అన్న మూడు కలిపేసేసి యోగా అంటుంటారు బేసికల్లీ. మూడు వేరే వేరే పదాలు బేసికల్లీ. యోగా అంటే హఠయోగా, ఆసనాలు. ఆసనాలు ధ్యానం కాదు కదా, ఆసనాలు ప్రాణాయామం కాదు కదా.
అవును.
కానీ ఈ మూడు కలిపి ఒక బాక్స్లో పెడతారు బేసికలీ. సో ఇది క్లారిటీ లేని ఇది అనమాట బేసికలీ.
ఓకే.
ఫస్ట్ అసలు sugar కానీ, బీపీ కానీ, గుండె ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ చేయాల్సింది యోగా వల్ల ఉపయోగం లేదు. చేస్తే ఎక్సర్సైజ్ చేయాలి మీరు బేసికలీ. ఎక్సర్సైజ్ అంటే బ్రిస్క్ వాకింగ్తో స్టార్ట్ చేసి రన్నింగ్, జాగింగ్ ఇట్లాంటివి, లేకపోతే వెయిట్స్, జిమ్కి వెళ్ళడం, వెయిట్స్ చేయడం, దీన్ని ఎక్సర్సైజ్ అంటాం తప్ప మిగతా వాటి వల్ల మీరు బరువు తగ్గరు, దానివల్ల sugar కానీ కొలెస్ట్రాల్ కానీ తగ్గదు, మీకు యాక్చువల్గా యాంటిసిపేటెడ్ బెనిఫిట్స్ అంటే ఉండవు బేసికలీ.
ఓకే. సో యాక్చువల్గా మీరు బరువు అన్నారు కాబట్టి ఒక విషయం సార్, ఆల్మోస్ట్ చాలామంది ఈ హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు బరువు లేపకూడదు అని ఫీల్ అవుతూ ఉంటారు. Is it right? అసలు అది నిజమంటారా? బరువు లిఫ్టింగ్ చేయటం, మేము కింద నుంచి ఏదైనా బరువులు లేపటం ఇది మంచిది కాదు, మాకు హార్ట్ ప్రాబ్లం ఉంది అని చెప్తూ ఉంటారు.
వన్స్ హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత కానివ్వండి, స్టంట్లు బైపాస్లు అయిన తర్వాత కానివ్వండి, వాళ్ళు ఎంత ఎక్సర్సైజ్ చేయగలరు అనేది వాళ్ళ గుండె కెపాసిటీ బట్టి ఉంటుంది, గుండె బలం బట్టి ఉంటుంది, టు బి ఫ్రాంక్. సో ఆ ముందు ప్రాబ్లం వచ్చే గుండె ప్రాబ్లం వచ్చిన తర్వాత గుండెకి ఈకో స్కాన్ తీసి వాళ్ళ గుండె బలం ఎంతో చూసి దాన్ని బట్టి వాళ్ళ ఎక్సర్సైజ్ ప్రిస్క్రిప్షన్ ఉంటుంది.
ఓకే.
మీరు ఎంత ఎక్సర్సైజ్ చేయొచ్చు అని చెప్పేసి చెప్తాం. కానీ వన్స్ ఇది ఒక ప్రిస్క్రిప్షన్ లాగా ఇచ్చినా అది మీరు పెంచుకుంటూ పోవడం అనేది పేషెంట్ యొక్క బాధ్యత.
రైట్.
సో ఇప్పుడు గుండె బలము పెరగడానికి మందులు అంటూ లేవండి. ఇప్పుడు దాకా ఉన్నటువంటి మందులు అన్నీ కూడా డైరెక్ట్గా గుండె బలం పెంచే మందులు కావు. అది గుండె బలం పెంచడానికి సహాయపడతాయి తప్ప గుండె బలం పెంచాలంటే ఎక్సర్సైజ్ మాత్రమే. సో ఎక్సర్సైజ్ లేకుండా నేను గుండె ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతాను అనుకోవటం అనేది పూర్తిగా అమాయకత్వం మాత్రమే. సో ఇప్పుడు కాదు, పూర్వకాలం లానాక్సిన్ అని మందులు ఉండేవి, ఇప్పుడు కాదు, ఒక 25 ఏళ్ళ క్రితం. ఆ మందులు వేసుకోవటం వల్ల హానికరం అని చెప్పేసి ఇప్పుడు మందులు పూర్తిగా ఆపేశారు. గుండె బలం పెంచే మందుల వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, గుండె బలం పెంచే మందులు లేవు. గుండె బలం పెరగాలంటే ఎక్సర్సైజ్ మాత్రమే శరణ్యం, అంతకంటే వేరే మార్గమే లేదు.
ఓకే.